మామ బ్రో మీ అందరికీ తెలుసు, మనోడిది సీమంతం.
అలాగే నాకు చూపిద్దాం, అందుకని మీరు చెప్పండి కొంచెం.
ఎవ్వరు లేరండి అక్కడ, ఎవ్వరు మీకు పట్టరు.
ఇది మీరు చెప్పండి.
చూడండి,
మధ్య మధ్యలో కుంపట్లు ఉన్నాయి.
నిప్పులు.
ఇప్పి ఇప్పి ఇప్పి
ఇప్పి ఇప్పి ఇప్పి కాదు.
కొంతమంది చేసే పనులు ఎలా ఉంటాయంటే మనల్ని పని చేసుకోనివ్వకుండా మొత్తం.
వీడియో మాత్రం చివరి వరకు చూడండి, ఫుల్ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ అయితే ఉంటుంది, ఎక్కడ డిసప్పాయింట్ అయితే అవరు. Welcome to Kakinada Kiran vlogs. ఇప్పుడు మనం అయితే వలస అనే కొత్త ప్లేస్కి వచ్చాం.
Water falls
ఇది ఇప్పటివరకు ఎవరు చూడలేదు, మేము అయితే కొత్త ప్లేస్ తీసుకొచ్చారు.
మొత్తం చూపిస్తారు ఇప్పుడు.
ఎస్.
ఓకే, సో మొత్తం వీడియో చూడండి.
Okay, Hi friends, welcome to Kakinada Kiran vlog.
చూడండి.
నా రాజమండ్రి పేజ్ అడ్మిన్ మల్లేష్ గారు ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ని బర్త్డే పార్టీకి అయితే ఇన్వైట్ చేశారు. మీ అందరం వ్లాగ్ అండి. Hi,
Going to Maredumilli.
Okay, let's మళ్ళీ Maredumilli కలుద్దాం.
Follow చేయండి.
సో కాకినాడ నుంచి అయితే అవర్ కాకినాడ సిటీ వీరు, మామా బ్రో, స్మార్ట్ సంతోష్, నేను కలిపి ఇన్నోవాలో బయలుదేరాం. వీడియో లైక్ చేసి మన ఛానల్ ఇప్పుడే చూస్తుంటే కనుక please subscribe to Kakinada Kiran. Kakinada నుండి Maredumilli అయితే నూట పదకొండు కిలోమీటర్లు వస్తుంది. ఇంచుమించుగా రెండున్నర గంటల ప్రయాణ సమయం ఉంది. మిగతా వాళ్ళందరూ కూడా రాజమండ్రి నుంచి అలా వచ్చేస్తారన్నమాట. అంత దూరం ప్రయాణం అలా Comedy Fun లేకుండా అయితే చాలా కష్టం కాబట్టి చాలా జోకులు వేసుకుంటూ అలా వెళ్ళిపోయాం. సామర్లకోట రోడ్డు అంతా కూడా వర్క్ జరుగుతుంది. అక్కడి నుంచి పెద్దాపురం జంక్షన్ నుంచి జగ్గంపేట మీదుగా అలా Maredumilli వెళ్తుంటే మధ్య మధ్యలో మంచి మంచి లొకేషన్లు అయితే కనపడ్డాయి. సీనరీ అయితే మాత్రం అదిరిపోయింది అసలు. ఇప్పుడు మనం అయితే రంపచోడవరం దగ్గరలో ఉన్నాం. అసలే ఇన్ఫ్లుయెన్సర్స్, ఇంకా లొకేషన్ చూస్తే ఆగుతామా? చూసారా, గోవా డ్రెస్ వేసింది దిగారు మామ బ్రో. సన్సెట్ అయితే అదిరిపోయింది కదా. రంపచోడవరానికి Maredumilli కి మధ్యలో అయితే ఈ రిసార్ట్స్ తీసుకున్నారు మా మల్లేష్ గారు. జస్ట్ ఇప్పుడే దిగాం, నడులెట్టేసి.
హాలిడే రిసార్ట్ ఇది perfect holiday spot for every Kakinadians and Rajahmundrians.
మేము అక్కడికి వెళ్ళేసరికి ఆల్రెడీ కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ అయితే చేరుకున్నారు. మిగతా వాళ్ళు ఫుడ్ తేయడానికి వెళ్ళారంట. యాజ్ పర్ ప్లానింగ్ అయితే నైట్ స్టేయింగ్ ఇక్కడే, మార్నింగ్ లెగిసి మళ్ళీ వాటర్ ఫాల్స్ కి వెళ్ళడం, అక్కడే లంచ్ ప్రిపేర్ చేసుకోవడం, ఇది ప్లానింగ్ అనమాట. క్యాంప్ ఫైర్ అయితే రెడీ చేసుకున్నారు. అక్కడే బీబీక్యూ ప్రిపరేషన్ ఉందంట. ఫైర్ క్యాంప్ ను ఇలా కూడా ఫైర్ చేయొచ్చు ఇప్పుడే అర్థమైంది నాకు. ఈ రిసార్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. దీని పేరు the holiday. Food పట్టుకుని మిగతా సోదరులు అయితే వచ్చేసారు. ఇదిగో మల్లేష్ గారిని కలుసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు మీకు కనపడుతున్నారు చూసారా, Pavan Konaseema food blog seven one zero four, మంచి Comedy కుర్రాడు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరిలో వంట అనగానే నేనున్నాను అని ముందుగా వచ్చేది రాజమండ్రి పేజ్ ఫుడ్ హంటర్ సురేంద్ర. ఈ బ్రోకి ఫుడ్ తినడం అంటే ఎంత ఇష్టమో ఫుడ్ వండడం కూడా అంతే ఇష్టం. ఫుడ్ అంతా కూడా టేబుల్ మీద పెట్టేసి బీబీక్యూ ప్రిపరేషన్ లో పడిపోయారు అందరూ కూడా. పల్లెటూరు పేజ్ అడ్మిన్ భరత్ కూడా చాలా అందరితో బాగా కలిసిపోయారు. అలాగే hello busy people Akhil, రేజీ ప్రకాష్ కూడా చాలా బాగా కలిసిపోయారు. రాజమండ్రి గుడి సైడ్ ఏదో వాళ్ళ మామయ్య అయితే మాకు చాలా బాగా క్లోజ్ అయిపోయారు. ఇంకా ఇంతమంది influencers తో ఇలా పార్టీ చేసుకోవడం అంటే చాలా హ్యాపీగా ఉంది. మల్లేష్ గారి ప్లాన్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఫోన్లతో ఉండిపోతారని చెప్పి ఒక అరగంట టైం ఇచ్చారు, ఎవరే వీడియోలు కావాలంటే అవి తీసుకోమని చెప్పి. ఆ తర్వాత ఫోన్లని కూడా కలెక్ట్ చేసి ఒక బ్యాగ్ లో పెట్టేద్దాం అనేది ప్లాన్ అనమాట. బయట నుంచి బ్యాంబూ చికెన్ తెచ్చుకున్నా కానీ బీబీక్యూ మాత్రం ఓన్ హ్యాండ్స్ తో ప్రిపరేషన్. సరదాగా అలా బొగ్గుల మీద కాల్చుకుంటూ అందరూ కాలక్షేపం చేస్తుంటే అబ్బా హ్యాపీనెస్ వేరు అసలు.
మేము స్టార్ట్ అయ్యేటప్పుడు గాలి వాన, గాలి దుమ్ము.
మరి బొగ్గులు ఎక్కువైపోయినాయా? మనమే తినాలి.
ఇప్పుడున్న influencers లో నేను కొంతమందిని అయితే ఇప్పుడే కలుసుకోవడం, కానీ కొత్త పరిచయాలు కూడా చాలా మంచిగా ఉంది. అందరం శుభ్రంగా ఫుడ్ తినేసి మళ్ళీ పొద్దున్న లెగాలి కాబట్టి అందరూ పడకలేస్తాం.
ఇది మాత్రం నిజంగా భలే ఉందండి ఇది మాత్రం. బాబోయ్,
ఇప్పుడు వచ్చాడు బ్రో అని చెప్పి ఇంతమంది కలిసినప్పుడు పడకలేస్తాం అంటే మీరు ఎలా నమ్ముతారు? ఉంటారు కదా నాకులాంటి వాళ్ళు, ఇంత దూరం వచ్చి పడుకోడాక అని చెప్పి మళ్ళీ అందరినీ లేపేసి సరదాగా కాసేపు Fun అనమాట.
ఈ టైంలో నిజంగా హ్యాపీ.
ఎవరైనా పడుకున్నారో ఊరికి నీళ్ళే లేదన్నారు, అందరినీ లేపేశారు. మళ్ళీ ఎలాగోలాగా మొత్తం మీద ఒక గంట అయితే పడుకున్నాం. అలా పడుకున్నాం లేదో వెంటనే తెల్లారిపోయింది. సరే అని బయటకు వచ్చి చూస్తే చాలా ప్లెజెంట్గా ఉంది వాతావరణం. మనోళ్ళు మాత్రం ఇంకా అందరూ పడుకునే ఉన్నారు. ఒక్కొక్కరిని లేపుకుంటూ వచ్చేసాం. పొద్దు పొద్దునే ఇంక మొహాలు కూడా తోముకోకుండా కార్లు వేసుకుని జాగ్రత్తగా బయలుదేరిపోయాం. యాక్చువల్ మా ప్లాన్ అయితే గుడిసి వెళ్దామని చెప్పి ఇక్కడ నుంచి ఇంచుమించు ఒక డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. ఈ మధ్యలో కూడా లొకేషన్లు అయితే అదిరిపోతాయి అసలు. ఎవరు కూడా ఒక్కసారి వెళ్తే మళ్ళీ వెళ్ళాలి అనిపించేలాగానే ఉంటాయి. మేము స్టే చేసిన దగ్గర నుంచి Maredumilli అయితే జస్ట్ ఒక పది కిలోమీటర్ల లోపే. దానివల్ల ఒక ఇరవై నిమిషాల ప్రయాణంలో వచ్చేసాం. ఇక్కడ వచ్చి దిగిన తర్వాత Maredumilli చూస్తే మొత్తం అంతా కొట్టేసి ఉంది. ఇల్లులన్నీ పగలగొట్టేశారు. ఏంట్రా అంటే రోడ్డు ఎక్స్పెన్షన్ అంట, డెవలప్మెంట్ కోసం ఇవన్నీ తప్పదనుకోండి. ఆ Maredumilli సెంటర్లో బ్యాంబూ ఫుడ్స్ దగ్గర టీ తాగేసి జాగ్రత్తగా చికెన్ కొట్టించుకుని అక్కడి నుంచి ప్లాన్ గుడిసె అయితే సడన్గా చేంజ్ అయిపోయింది. మా టీం ఎవ్వరూ వెళ్ళలేదు. ఇప్పుడు వచ్చి సడన్గా అలాంటి చోటుకి వెళ్తున్నామట. వలస Water falls అంట. అక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుంది అంతే. కానీ ఒక సాహసయాత్ర అని చెప్పచ్చు. నిజంగా ఇలా ప్రయాణం చేయడం మాత్రం చాలా థ్రిల్లింగ్ అనిపించింది. కొండలు గుట్టల్లోంచి వెళ్ళిపోతుంటే ఏదో వీడియోలో చూస్తున్నప్పుడు ఇలా ఎలా వెళ్తారా బాబు అనుకునేవాడిని, కానీ ఇప్పుడు అలాగే వెళ్ళాం మేము కూడా.
మళ్ళీ ఇంకోసారి. ఓహో, ఫస్ట్ హాయ్ తర్వాత బాయ్. ఇది లోకల్ టోల్ గేట్ అంట. మీరు కూడా ఎప్పుడైనా ఇలాంటి టోల్ గేట్లు చూస్తుంటే కామెంట్ చేయండి. వీళ్ళు కార్కి వంద రూపాయలు అడిగారు, మేమైతే యాభై రూపాయలు చేసి ఇచ్చేసాం. మా ఈ కర్ర డ్యాన్స్ నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ కొంచెం ఎదురుకొచ్చేసరికి రెండో టోల్ గేట్ అంట. అసలైంది ఇదేనంట లోకల్ టోల్ గేట్.
అప్పుడు చెప్పండి, అలాగే అలాగే చూపిద్దాం, అందుకని మీరు చెప్పండి కొంచెం.
ఎవ్వరు లేరండి అక్కడ, ఎవ్వరు మీకు పట్టరు, ఆపరు, ఏం చెయ్యరు.
Thank you.
ఎందుకంటే ఆ ఊర్లో పండగ, ఈ ఊర్లో Water falls కు సంబంధించింది.
అలా వెళ్ళే కొద్దీ లొకేషన్లు అయితే మాత్రం చాలా బాగున్నాయి.
అయ్యా అయ్యా.
సరదాగా అడిగితే మన పల్లెటూరు భరత్ వాయిస్ని మామ బ్రో ఇమిటేట్ చేశారు.
చెప్పండి.
అక్కడక్కడ మధ్యలో ఇల్లు, పంట చుట్టూరు పచ్చని పొలాలు, గంజి కూడా ఉంటాయండి.
అలా మాటల్లోనే వలస ఏరియాకి అయితే చేరుకున్నాం. చాలా మంది జనాలు ఉన్నారు అప్పటికే.
Hi guys,
ఇప్పుడు మనమైతే వలస అనే కొత్త ప్లేస్కి వచ్చాం.
what water falls
ఇది ఇప్పటివరకు ఎవరు చూడలేదు, మేమైతే కొత్త ప్లేస్ తీసుకొచ్చారు.
మీకు కిరణ్ గారు మొత్తం చూపిస్తారు ఇప్పుడు.
ఎస్,
ఓకే, సో మొత్తం వీడియో చూడండి చూడండి.
ఓకే. దిగడం దిగడంతో బ్రష్ చేసుకుంటూ మా వాళ్ళు ఎలా వెళ్తున్నారు చూసారు కదా.
బ్రష్ చేసుకుంటూ కూడా దారు దారు కావాలంటున్నాడు.
స్నానం చేసి కూడా ఎట్టున్నారండి బాబు నువ్వు.
చెప్పండి,
దారు
ఇది మీరు చెప్పండి.
చూడండి. ఓ బాబోయ్,
మధ్య మధ్యలో కుంపట్లు ఉన్నాయి, నిప్పులు.
నిప్పులు, ఆవు నిప్పులు.
అలా రాగానే ఒక్కసారి సీనరీ చూడగానే అందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. మార్నింగ్ ఇక్కడికి డైరెక్ట్గా కడియపులంక సత్యబాబు గారు అలాగే రవితేజ కూడా ఇక్కడికి అటెండ్ అయిపోయారు. ఇంకా అక్కడ చేరుకోగానే వంటకు సంబంధించిన సామాన్లు అవి రెడీ చేసుకోవడం మొదలు పెట్టేసాం.
మీరు ఎదరికి వెళ్ళిపోయి
ఎందుకంటే మళ్ళీ వంట వండుకుని అప్పుడు వాటర్ ఫాల్స్కి వెళ్ళాలి కాబట్టి. ఈ వీడియోలో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా మనకు ఒక పేజ్ అడ్మిన్ ఇప్పటి వరకు ఫేస్ రివీల్ చేయలేదు, ఆయన కూడా ఇందులో ఉన్నారు. Very lovely person. చివరికి అన్ని దాటుకుని వచ్చేసరికి మా పరిస్థితి ఇది. ఇంకా ఎవరైనా మన ఛానల్ Subscribe చేసుకోకపోతే please subscribe to Kakinada Kiran.
చాలా బాగుంది, అసలు బరువు మోసట్టే లేదు.
ఇంకో రెండు ఇల్లు ఇచ్చేయండి రా.
Hello busy people. Akhil అయితే కూడా కూడా అన్ని కూడా ఎప్పటికప్పుడు తీసుకొచ్చేస్తుండేవాడు. అందరూ తలో చేస్తే ఎంత బరువైనా చాలా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు అంటే ఇదే నిదర్శనం మనకి. ఇక్కడ నేచర్ అయితే మాత్రం చాలా బాగుంది.
ఈ
వాక్ దాటడానికి వేసిన ఈ వంతెన అయితే మాత్రం కర్రల వంతెన భలేగా ఉంది అసలు. ఫస్ట్ బ్రేక్ ప్రిపరేషన్ అయితే వెళ్ళిపోయాం.
ఫస్ట్ మనమైతే పొద్దున వచ్చేసిన తర్వాత ఏం తినాలో ఆలోచిస్తే దానికి ఆల్రెడీ ప్లాన్ చేసి మన మల్లేష్ గారు మ్యాగీ మ్యాగీ
ఇప్పి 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 కాదు, ఇప్పి కాదు, ఈ ఫన్నీగా ఉంటాయండి.
ఇప్పి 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 ఉండండి అంతేనా? ఓకే వేద్దాం. చెప్పండి.
ఇప్పుడు రాదు.
కానీ ఏంటంటే అయితే ఇదేదో ఇప్పి మ్యాగీ తెచ్చారంట, చూసారా? చూసారు కదా, మ్యాగీ అంతా రెడీ అయిపోయింది. వద్దు వద్దు అంటున్నా కూడా తినిపిస్తున్న మ్యాగీ. ఈయనేంటి ఇంకా రాలేదని చూస్తున్నారా?
కొంతమంది చేసే పనులు ఎలా ఉంటాయంటే మనల్ని పని చేసుకునివ్వకుండా మొత్తం. చెప్పు, నువ్వే చెప్పు, ఇంక ప్రమాదం ఉన్నప్పుడు నేను చెప్పను.
ఏం చెప్పనా?
సూటు డైరెక్ట్.
ఆన్ చేయి, ఆన్ చేయి. సో ఈ రోజు ఇంతలా ఇక్కడ పార్టీ చేసుకోవడం మెయిన్ రీజన్ మామపురం మీ అందరికీ తెలుసు, మనోడిది సీమంతం. సో మీరు ఇక్కడ చూడొచ్చు, తొమ్మిది నెలమాట. చిన్న మామపురం తొందరలోనే వస్తాడు. చిన్న మామపురం ఏ వీడియోలు చేస్తారంటే అంతే అంతే, తర్వాత బ్లా బ్లా బ్లా. సో నా సీమ నా నా సీమంతానికి వచ్చిన వాళ్ళందరికీ thank you.
నువ్వేం నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావురా? నువ్వేం చేస్తావురా?
ఏంటి ఏం చేస్తాను ఈ వీడియోలో?
వీడియోలు, ఫుడ్ లాగులు. ఇప్పుడు మనం చేసే పనిలో ఇంత పొట్ట ఉండడం తప్ప దీన్ని సీమంతం అంటున్నారు.
తప్పులేదు. కాదు కాదు, ఫుడ్ వ్లాగ్ చేస్తే తప్పులేదు.
ఆకలి వేస్తుందండి ఒక్కొక్కరికి. ఇంటికి మాకు ఇదంతటికి కారణం ఎవరంటే ఫుడ్ హంటర్ సురేంద్ర గారు. ఈయన మనకి ఇప్పుడు వంట అయినా పెంట అయినా ఏదైనా కూడా చూసారు కదా, ఎప్పుడు వండుతారా అని చెప్పి ఆయన కోసం అలాగా పట్టు కూర్చున్నారు.
ఆకలి వేస్తుందండి. లేదు పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడిప్పుడే ఆకలి మొదలైంది. లోపల ఎలకలు గట్టి గట్టినే.
ఎన్నో నెల?
పాలు పాలు ఉన్నాయండి. పాలు అదే ఎట్లా గిన్నె
పాలు ఉన్న లీటర్ దాకా ఉంటాయి.
లీటర్ దాకా ఉంది. కాఫీ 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 పెడతారా?
నాలుగు లీటర్ల దాకా వచ్చు.
నాలుగు లీటర్ల దాకా ఇవ్వచ్చా? అలా అయితే పర్లేదు.
అనుకోకుండా గెస్ట్లు కూడా వచ్చారండి ఇక్కడికి, వాళ్ళని కూడా మేము కలిపేసుకుంటున్నాం. ఇంకా
ఈ వ్లాగర్స్ వస్తే ఇదే తలపూడండి, చేయాల్సిన పని చేయమనేసి వీడియోలు తీసుకుంటూ కూర్చుంటున్నారు.
మా అందరికీ వ్లాగర్స్ గురువు ఆయన, ఆయన ఎలా అంటే ఎలాగా
ఓకేనా? ಎಲ್ಲರೂ ఆల్వేస్ welcome.
వంట అంటే చాలా ఈజీ అనుకుంటాం కానీ కొంచెం కష్టమేనండి.
ఇంకా అక్కడ దొరికే ఎండుకర్రలు, ఆకులు, అలములు అన్నీ తీసుకొచ్చి మంట పెట్టి జాగ్రత్తగా చికెన్ని మొదలెట్టాం. చూసారు కదా, మధ్య మధ్యలో ఉప్పు తక్కువైతే అలా కలిపేసాను జాయిగాని. మా ప్లాన్ ఏంటంటే గబగబా లంచ్ చేసేసి ఇక్కడ నుంచి వాటర్ ఫాల్స్కి వెళ్ళిపోవాలని. Water falls ఇక్కడ నుంచి ఒక అర కిలోమీటర్ ఉంటుంది అంతే. అది కొంచెం ఇలాగ కొండల గుట్టల్లోంచి సందుల్లోంచి ఎక్కాలంటే పైకి. ఇంకా స్లోగా ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ మొత్తం అందరూ కూడా అక్కడికి స్టార్ట్ అయిపోయారు. చాలా మంది ఫ్లోటింగ్ అయితే పెరిగిపోయింది. ఎలాగైతే స్వయం పాకం బిర్యానీ, చికెన్ కర్రీ రెండు రెడీ అయిపోయినాయి. ఇంకా స్లోగా లంచ్ స్టార్ట్ చేసాం. స్టార్టింగ్ మా పెద్దనే సత్యబాబు గారికి అయితే స్టార్ట్ చేసాం ఫుడ్. ఆయన ప్లేట్ పట్టుకుని జాగ్రత్తగా అలా వాగులోకి వెళ్ళిపోయారు. వాగులో కూర్చుని హ్యాపీగా తిన్నారు. ఇక ఎవరి ప్లేట్ వాళ్ళ చేతులకు ఇచ్చేస్తే ఎవరి వీడియోలు తీసుకోవడం మొదలు పెట్టారు. అందరూ బ్లాగర్సే కదా మరి.
నేను కూడా నా ఫుడ్ పట్టుకుని అక్కడ వాగులోకి వెళ్ళిపోయి వాగు దగ్గర కూర్చుని అలా ఒక్కొక్క పీసు జస్ట్ అలా ముద్ద కలుపుకుని తింటుంటే అబ్బబ్బబ్బబ్బా సూపర్ అనమాట. అసలు ఇలాంటి హ్యాపీనెస్ ఎక్కడ దొరుకుతుంది అసలు. ఫుడ్ అయిపోయిన తర్వాత అందరం కూడా ఒక రెండు మూడు స్టెప్పులు వేసుకుని ఇంకా అక్కడి నుంచి పైకి మొదలైపోయాము ప్రయాణం. ఇంకా
అయిపోయింది పార్టీ.
Water falls అయితే మాత్రం మైండ్ బ్లోయింగ్ అనమాట. నేను ఇప్పుడు వరకు చాలా Water falls వెళ్ళాను, ఇక్కడ ఉన్నంత అయితే మాత్రం ఇంకెక్కడ చూడలేదు. చాలా బాగుంది. కాకపోతే ఇక్కడి నుంచి జాగ్రత్త మాత్రం అస్సామే. ఇంకా సత్యబాబు గారు చూసారు కదా, మేరంతే ఇంకా అసలు. ఒక్కసారి మేమైతే చిన్నప్పటి జ్ఞాపకాలకైతే వెళ్ళిపోయాం మళ్ళీని. ఇలా అందరినీ ఒక చోట కలిపి ఇంత ఎంజాయ్మెంట్ ఇచ్చిన మల్లేష్ గారికి మరొక్కసారి thank you so much. ఇలా అందరూ కూడా కలిసిమెలిసి ఇంత హ్యాపీగా ఎంజాయ్ చేయడం అయితే మాత్రం నాకైతే అసలు మెమరబుల్ డేగా ఉండిపోయింది. అందరూ కూడా ఒక్కసారి చిన్నపిల్లలా ప్రవర్తించారు. ఇప్పుడు ఈ వీడియో చూసుకుంటే కనుక ఖచ్చితంగా మేము ఎలా చేసామా అని అనిపిస్తుంది. మల్లేష్ గారికి నెక్స్ట్ ట్రిప్కి టెండర్ పెట్టేస్తున్నారు అందరూని.
ఇది మనం ఒకవేళ మనం చూద్దాం.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Please subscribe to Kakinada Kiran. Thank you for watching. ఎలా ఉందో చూసారా పైకి వెళ్ళేటప్పుడు కానీ, మేమైతే యాక్చువల్లీ కిందకు వచ్చేటప్పుడు తీసుకున్నాం వీడియో.
సో ఇక్కడితో వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాం, ఇంటికి బయలుదేరిపోతున్నాం. Thank you. Please subscribe to Kakinada Kiran.